బౌద్ధ చింతనపై శంకరుని అభిప్రాయాలు. తన బ్రహ్మసూత్రాలలో శంకరుడు బౌద్ధాన్ని సర్వ వినాశక వ్యవస్థగా భావించాడు. అది మూడు ప్రధాన చింతనా వ్యవస్థలను గుర్తిస్తుంది. అవి సర్వాస్తివాదం, విజ్ఞానవాదం, శూన్యవాదం. సర్వాస్తివాదుల ప్రకారం బాహ్యమైనవి, అంతరంగికమైనవి అన్నీ సత్యమే. బాహ్యం వస్తువు లేక భౌతికమైనది అన్నీ, అంతరంగికమంటే మనస్సు లేక మానసికమైనది అని అర్థం. ఈ ద్వివర్ణ వర్గీకరణను శంకరుడు వ్యతిరేకించాడు. ఈ వర్గాలు లక్షణాలు వివేకరహితాలు. తమంతట తాము అవి కార్యకలాపం జరుపవు. వాటి కార్యకలాపం అర్ధరహితం కనుక వాటికి స్వేచ్ఛ లేదు. క్షణికవాదంలోనూ శంకరుడి లోపం కనిపిస్తుంది. రెండు క్షణిక వస్తువుల మధ్య ఎలాంటి కారణ సంబంధము ఉండటానికి వీల్లేదని ఆయన చెప్పాడు. ఎందువల్లనంటే మొదటి క్షణిక పదార్థపు అస్తిత్వం గతించాక గాని రెండవ క్షణిక పదార్థం అస్తిత్వాన్ని పొందదు. అంతకు ముందున్న పదార్థం తర్వాతి పదార్థాన్ని సృజిస్తుందని బౌద్ధులు అంటే విశ్వ అశాశ్వత సిద్ధాంతం వ్యాఘాతానికి గురవుతుంది. ఎందుకంటే అలా భావించడం వల్ల అంతకు ముందున్న పదార్థం తర్వాతి వస్తువులోనూ ఉనికిని కొనసాగుతుందని అర్థం వస్తుంది. శూన్యవాదులు అనుభవించే కర్తలకు బాహ్యమైనది క్షణికవాదాన్ని చెప్పారు. జ్ఞాపకమనే వాస్తవం అలాంటి కొనసాగింపును అసాధ్యం చేస్తుంది. ఒక మనిషి వస్తువులను జ్ఞాతం చేసుకుంటే మరొక మనిషి వాటిని గుర్తించడం సాధ్యపడదు. అంతకుముందు ఎరుక ఉన్న ఓ వ్యక్తికి మాత్రమే జ్ఞాపకం చెందుతుంది. వైశేషిక చింతనాపరుడు కూడా తనకు నిన్న ఎరుక కలిగినవి ఇవాళ జ్ఞప్తి చేసుకుంటున్నాడని అంగీకరిస్తాడు. మంట వేడిగా ఉంటుందని ఎంత నిశ్చయంగా అతనికి తెలుసో అదేవిధంగా ఇవాళ తను జ్ఞాపకం చేసుకునే ఎరుకలు భూతకాలానికి చెందినవని అతనికి తెలుసు. తరువాత శంకరుడు బౌద్ధుల అసత్కార్యవాదాన్ని ఖండిస్తూ ఒక శాశ్వత స్థిర హేతువు ఉందని, అందువల్ల ఓ భవిష్యత్ పదార్థం అపరార్థంగా లోపల నివసిస్తుందని ఆ వాదం నమ్ముతుంది. విత్తనం నశించాక మొక్క బయటకు వస్తుంది. కార్యాలు శాశ్వత కారణాలను ప్రభవిస్తే అన్ని కార్యాలు అన్ని కారణాల నుండి ఒకేసారి ఉద్భవించాలి. మరే ప్రత్యేకత విత్తనం నుండి, మొక్క పొలం నుండి పెరుగులాంటివి ఉండకూడదు. బుద్ధుని నిజ సిద్ధాంతం చేతన సత్యమన్నది తప్ప మరేం లేదు విజ్ఞానవాదులు భావిస్తారు.
అనుభవమంతా గుర్తించే చర్య, గుర్తించిన వస్తువు గుర్తింపు ఫలితం, ప్రమాణ ప్రమేయ ఫల వ్యవహార అంతరంగికం బుద్ధిలో మాత్రమే ఉనికిగొని ఉంటుంది. వస్తువులు బాహ్యంగా ఉన్నా బుద్ధి వాటి రూపాన్ని నిర్ణయిస్తే తప్ప మనం వాటిని అనుభవించలేం. బాహ్య వస్తువుల అస్తిత్వాన్ని నిరూపించలేమని శంకరుడు చెప్పాడు. ఎందుకంటే మన భావాల కనువైన బాహ్య వస్తువుల ఉనికిని గూర్చి మన ఎరుక తెలుపుతుంది. ఓ మనిషి వంటచేసి భోజనం చేస్తూ తాను తినటం లేదని, తినటంలోని తృప్తి తనకేం లేదని చెప్తే ఎవరూ అతని మాటలు నమ్మరు. మనం ఎరుక అని దేన్ని తెలుసుకున్నామో అది ఎరుకే కాదు, వస్తువుకు సంబంధించిన ఎరుక అని మన చేతనం మనకు చెప్తున్నది సత్యం. విజ్ఞానవాదుల దీపంలాంటి స్వయం ప్రకాశ భావనకు నిరూపించాల్సిన సాధన కానీ, ఏ జ్ఞాత జీవి అవసరం కానీ ఉన్నట్టు కనిపించదు. అయితే ఇది చొరరాని బండలోపల 1000 దీపాలు మండుతుంటే అవి వాటంతటవే అభివ్యక్తమవుతాయని విశ్వసించటంలా ఉంది. విజ్ఞానవాదుల స్వయం ప్రకాశ భావనకు వేదాంతుల భావనకు పోలిక ఉందనటం సరికాదు. వేదాంతులు చూపే ఆత్మ ఒకటి బాహ్యంగా స్వయం అభివ్యక్తితో నెలకొని ఉంది. అయితే విజ్ఞానవాదుల భావాలు చాలా ఉన్నాయి. క్షణికమైనవి ఏ వివేక సూత్రం అంటే ఆత్మ లేనివి. శూన్యవాదం. శూన్యవాదం లేక సర్వశూన్యవాదం అంటే సర్వం శూన్యమనే సిద్ధాంతం పట్ల శంకరుడి వ్యవహరణ కొట్టొచ్చేటట్టుగా ఉంది. ఈ సిద్ధాంతం సజ్ఞాన సాధనలన్నిటికీ వ్యతిరేకంగా ఉంటుంది. అందువల్ల నిరాకరణకు కూడా అర్థం కాదు. తన్నిరాకరణాయ నదాక్రియతే. ఈ కనిపించే ప్రపంచపు ఉనికిని అన్ని జ్ఞాన మార్గాలు నిరూపించాయి. మరి సత్యం గుర్తింపు పొందినప్పుడు తప్ప దీన్ని తిరస్కరించ వీలులేదు. వ్యతిరేక ఉదాహరణలేవీ కారణాన ఈ సామాన్య సూత్రం నిరూపితమవుతుంది. బ్రహ్మసూత్రాల రెండో అధ్యాయం రెండో విభాగం 32వ సూత్ర వ్యాఖ్యానంలో శంకరుడు బౌద్ధ చింతన విమర్శ పతాక స్థాయికి చేరుకుంటుంది. ఇసుక నేలలో కట్టిన బావి గోడలలాగా బౌద్ధ తాత్వికతను ఏ కోణంలో నుండి పరిశీలించినా అది అన్ని వైపుల నుండి కూలిపోతుంది. అది నిలవటానికి పునాదే లేదు. అందువల్ల జీవితంలో ఆచరణకు మార్గదర్శకత్వం వహించే అర్హత దానికి లేదు. ఆ పైన బుద్ధుడు మూడు పరస్పర విరుద్ధమైన వాదాలను బాహ్య సత్యమని సర్వాస్తివాదం, భావనలు మాత్రమే సత్యమని విజ్ఞానవాదం, సాధారణంగా అంతా శూన్యమని శూన్యవాదం ప్రతిపాదించి తన్ను అసంబద్ధ ప్రకటనలు చేసే మనిషనో లేక మనుష్యుల పట్ల తనకున్న విద్వేష కారణంగా అర్థం లేని సిద్ధాంతాలను ప్రవచిస్తున్న వ్యక్తి అనో నిరూపించుకున్నాడు.
ఆ సిద్ధాంతాలనే కనుక వారు నమ్మినట్లయితే పూర్తిగా అయోమయంలో పడిపోయి ఉండేవాళ్ళు. తమ ఆధ్యాత్మిక సంక్షేమాన్ని కోరుకునే వారంతా బుద్ధిని ఈ సిద్ధాంతాల్ని పరిత్యగించాలి అని ఆ సూత్రసారం. ఈ సిద్ధాంతాలన్నీ పరిత్యజించాలని ఆ సూత్రసారం. శంకరుడు గొప్పగా రాజీ చేయగల వ్యక్తి. బ్రాహ్మణులు, ఉపనిషత్తుల మధ్య ఏమీ వైరుధ్యం లేదని చెప్పి ఆయన వేద ప్రమాణాన్ని స్థాపించాడు. రెండు భిన్న వర్గాల ప్రజలకు సాధనకు కర్మ మార్గం, జ్ఞాన మార్గం ఉన్నాయని చెప్పాడు. ఈ సుఖం లేక ఆ సుఖం కావాలనుకునే సామాన్య మానవుడి కోసం మొదటిది ప్రాపంచిక సుఖాల పట్ల విముఖుడై బ్రహ్మ సాక్షాత్కారం కోసం పరితపించే ఇంద్రియ నిగ్రహం కలిగిన వివేకికి రెండవది ప్రత్యేకించబడ్డాయి. నిష్కామ కర్మ ప్రతిపాదనలో శంకరుడు వ్యక్తి నిత్య నైమిత్తిక కర్మల పట్ల జాగరూకుడై ఉండాలని చెప్పాడు. తన అన్ని రచనల్లో ఆయన జ్ఞాన మార్గపు ఆధిక్యతను ప్రదర్శించాడు. ఆయన జ్ఞానానికి మూడు మార్గాలను, ప్రస్థానత్రయాలను ప్రతిపాదించాడు. వీటిలో ఏ ఒక్కటి అయినా మానవుడికి ముముక్షు లేక విముక్తి దశకు తీసుకెళ్తుందని చెప్పాడు. అవి: 1. బ్రహ్మసూత్రాలు కర్మకాండలో ప్రతిపాదించే కర్మ మార్గం. 2. భగవద్గీత లేక భక్తి మార్గం. 3. ఉపనిషత్తులు తపోమార్గం లేక సన్యాస మార్గం లేక జ్ఞాన మార్గం. అయితే ఓ వ్యక్తి మోక్షానికి అర్హుడవ్వాలంటే వేదాలను గూర్చిన క్షుణ్ణమైన అవగాహన కలిగి ఉండాలి. నైమిత్తిక లేక షోడశ విధులను నిర్వహించాలి. కామ్య నిషిద్ధ కర్మలను తెలిసి పరిహరించాలి. మంచి గుణాలను అలవర్చుకోవాలి. ఈ మంచి గుణాలు ఏది శాశ్వతమో ఏది అశాశ్వతమో తెలిసే జ్ఞానం. ఇహ పరలోక భోగాల పట్ల విముఖత కలిగి ఉండాలి. సమ్యక్ జ్ఞాన సాధనకై తహతహపడాలి. ఇంద్రియ నిగ్రహం పరిష్కారం పట్ల ప్రబలేచ్ఛ కలిగి ఉండాలి. భక్తి కొత్త కోణాలు. కుమారిలుడు శంకరుడి బోధనల వల్ల భక్తి భావనగా దెబ్బతింది. నిస్సందేహంగా కుమారిలుడు కర్మ భక్తి మార్గాలను కలుపడానికి ఇష్టపడ్డాడు. అయితే శంకరుడు జ్ఞాన భక్తి మార్గాలను రాజీ కుదిర్చి నిష్కామ కర్మ భావనను విపులంగా చర్చించాడు. కుమారిలుడు, శంకరుడు ఇద్దరూ కూడా పంచాయతన పూజా విధానానికి జనాదరణ కలిగించారు. అయితే కుమారిలుడు శంకరుడు భక్తికి రెండవ స్థానమే ఇచ్చారు.
కుమారిలుడు కర్మ ఆధిక్యతను సమర్థిస్తే శంకరుడు జ్ఞాన ప్రతిభను చాటాడు. ఒకే ఒక్క ఆత్మ ఉన్నదని, జడ ప్రపంచ వైవిధ్యం, వైయక్తిక భావనలు భ్రమ పూర్వకాలానివి కనుక అసత్యమని శంకరుని అద్వైత తత్వం చెప్తుంది. ప్రపంచంలో జాలి, ప్రేమలకు ఎలాంటి చోటు ఈ సిద్ధాంతం కల్పించదు. అవి అసత్యమైనవని చెప్తూ భాగవతంపై కఠోర ప్రహారం చేసింది అద్వైతం. సర్వాంగీకారం భగవద్గీత. అలా భక్తి ఒక సర్వాంగీకార వ్యవస్థగా రూపుదిద్దుకుంది. నవ్య బ్రాహ్మణ మతానికి లేక హిందూ మతానికి అలా ప్రాతిపదిక అయింది. ఆవేశపు అనుభూతుల్లో దేవుని సాన్నిహిత్య భావనను వైయక్తికంగా అనుభవించటమే భక్తి కాదు. అందరు భక్తులకు ఆపాదించబడే ఒక సామాజిక మత పరవ్యవస్థ. వారొక సమాజ క్రియాశీల సభ్యులై ప్రతి వ్యక్తి తన కుల నియమాలకు స్పందిస్తూ మిగతా సామాజిక కార్యకలాపాలు నిర్వహించాలని అది చెప్తుంది. అలాంటి సర్వాంగీకార మతాధికార సేవ కోసమే భగవద్గీత ప్రభవించింది. పండితులందరూ అంగీకరించిన అలాంటి సర్వాంగీకార పండితులందరూ అంగీకరించిన అభిప్రాయం ప్రకారం భగవద్గీత మౌలికంగా శ్వేతాశ్వతర ఉపనిషత్తు లాంటిది లేక సాంఖ్యయోగ గ్రంథం.